హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అంటే మే పద్దెనిమిదో తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం రెండు తర్వాత జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. మరి ఆ విషయం ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మేషరాశి వారు ఎవరైతే మన ఛానల్ ఎవరో కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోను ఫ్రెండ్స్. మరి ఈ రాశి వారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కొన్ని ఆత్మవిశ్వాసంతో కీలకమైన పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మంచి మనసుతో మీరు ప్రారంభించే పని ఏదైతే ఉందో మీరు విజయాన్ని అందిస్తారు. ఇంటి వాతావరణం ఆనందకరంగా ఉంటుంది. సన్నిహితులతో విందు వినోదాలు పాల్గొంటారు. పాత అనుభవాల నుండి నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీ ప్రవర్తనలో కొన్ని సానుకూల మార్పులు ఉంటున్నాయి. ఇది మీ కుటుంబాన్ని సంతోషపరుస్తుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించబోతున్నారు. మీరు మీ ప్రత్యర్థులను తొలగిస్తారు. ఈరోజు మీకు చాలా సరదాగా గడిచిపోతుంది. మీరు పని విషయంలో చాలా సున్నితంగా చూపిస్తారు. దీని కారణంగా మీరు రేపు పనిని రేపటికి వాయిదా వేయడానికి ప్రయత్నించవచ్చు. మీరు ఎవరైనా ఏదైనా చాలా ఆలోచపరంగా మాట్లాడాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీతో భుజం భుజం కలిపి నడుస్తారు. కానీ మీరు వారి భావనలను గౌరవించాలి. మీరు మీ కళాత్మక నైపుణ్యాలతో ప్రజల్ని ఆకర్షపరుస్తారు. కానీ మీరు మీ పనికి సంబంధించబట్టి మార్కెట్లో చురుగ్గా ఉండాల్సి రావచ్చు. ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటుంది. ఇల్లు లేదా ప్లాంట్ యజమాని అయ్యే సూచనలు ఉంటున్నాయి. మీరు ఈ దశలో మారవచ్చు. పొరుగున నివసించే ఎవరైనా స్నేహం చేసే సంకేతాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఆనందం మరియు మద్దతు లభిస్తుంది. మీ ప్రియమైన వారిని కలిసి ఆ తరువాత మీ హృదయం కరిగిపోతుంది. ఈరోజు వ్యాపారవేత్తలకు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలైతే అభివృద్ధి చెందుతున్నాయి. ఆస్తి సంబంధించిన విషయాలు ఈరోజు మంచి రోజుగా ఉంది. వినోదం కోసం అధికంగా ఖర్చు చేయకండి. ఈరోజు మీరు మీ నైపుణ్యమైన నైపుణ్యాలను ప్రదర్శించాలి కావచ్చు. మీ ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా మీ మనసు మనసు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ఈ దిశగా అడుగులు వేస్తారు. ఈరోజు మీరు వాహనం నడుపుతున్నప్పుడు అదనపు జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం రెండు గంటల తరువాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటున్నాయి. కాబట్టి రోజు ప్రారంభంలోనే ముఖ్యమైన పనులు ప్లాన్ చేసుకోండి. పని పూర్తవుతుంది. బిడ్డలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. మనసు సంతోషంగా ఉంటుంది. అధిక ఆత్మవిశ్వాసం మరియు అహంకారంగా స్నేహితులకు సంబంధాలు క్షీణించవచ్చు. కుటుంబం మరియు పెద్దల సురక్షితమైన సురక్షితమైన శ్రద్ధ వహించండి. విద్యార్థులు కొన్ని సబ్జెక్టుల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కార్యక్రమాల్లో అరెట్ సంబంధించి ఫిర్యాదుల వల్ల నష్టం జరగవచ్చు. ఉద్యోగులు ఈరోజు చాలా జాగ్రత్తగా పనిచేయాలి. నిర్లక్ష్యంగా ఉండవద్దు. ఎందుకంటే పొరపాటున కారణంగా ఉన్నత అధికారులు కోపంగా ఉండవచ్చు. కుటుంబంతో మరియు ప్రేమైన వారితో సమయం గడపండి. ఇది ఇంట్లో వాతావరణాన్ని స్నేహపూరితంగా ఉంచుతుంది. అనవసరమైన ప్రేమ బంధాలు మీ సమయాన్ని మీ సమయాన్ని వృధా చేసుకోకండి. కండరాలు వృద్ధికి కారణంగా భుజంలో నొప్పి రావచ్చు. కళాకారులు, మీడియా రంగం వారి నుంచి మంచి అవకాశాలు అయితే లభిస్తున్నాయి. స్నేహితమైన ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సౌకర్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులకు కలుస్తారు. పేరు ప్రతిష్టను సంపాదిస్తారు. నూతన వస్త్ర ఆభరణాలు పొందుతున్నారు. ఈ రాశి వారికి గ్రహ సంచారం బాగుంది. కార్యక్రమాలు విజయవంతం అవుతున్నాయి. పొదుపు ధనం అవుతుంది. ఆస్తులకు సాయం అందిస్తారు. మీ విఘ్నత ఆకు ఆకట్టుకుంటుంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడుతుంటాయి. సబద్యాలు స్వీకరిస్తారు. అందరితో కలుపుగోలుగా మెలగండి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. శుభకార్యానికి హాజరవుతూ ఉంటారు. మీ బలహీనతను అదుపులో ఉంచుకోండి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం రెండు తర్వాత కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతున్నాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు గోధుమ రంగు. మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని ఒక మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.